నమస్తే, welcome to our channel. So T D P అధికారంలోకి వచ్చింది కాబట్టి మరి శాఖల వారీగా ఎవరెవరికి ఎలాంటి బాధ్యతలు వచ్చాయి ఏంటి అనే అంశాల మీద ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో శాఖల వారీగా చూసుకున్నట్లయితే హోంశాఖ ఏమో అనితకి ఇవ్వడం కానీ, పర్యాటక శాఖ కానీ, వారి పర్యావరణ శాఖ కానీ, ఇట్లా సినిమాటోగ్రఫీ, ఇలా శాఖలందరికీ కూడా డీటెయిల్స్గా ఇవ్వడం జరిగింది.
యా అండి,
మరి ఆ శాఖలు వారు కరెక్ట్గా బాధ్యతలు సేకరిస్తారు? ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే వైసీపీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన శాఖలకి అసలు సంబంధమే లేకుండా ప్రవర్తించారనమాట. ఎట్లా మరి?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గం అనేది చాలా మంచిగా ఇవ్వడం జరిగింది. ఏంటంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మన ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మంత్రులకు చెప్పడం జరిగింది, ఈ శాఖలో మీకే పూర్తి బాధ్యతలు ఇస్తున్నాము, దీంట్లో సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ మీదే అన్న మోడ్లో చెప్పడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మీరు మీ యొక్క పనితనంతో ప్రూవ్ చేసుకోవాలి, ఇక్కడ తప్పు చేయొద్దండి, క్లారిటీగా మీరు పని చేయండి, రివ్యూలు చేయండి, ఎప్పుడు మీ ప్రోగ్రెస్ చెక్ చేస్తూ ఉంటానని చెప్పాడు. అంటే ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పూర్తి అధికారాలు మంత్రులకు ఇచ్చి మంత్రులచే పరిపాలన చేపించదలుచుకున్నాడు. ఆయన పరిపాలన చేస్తూ అదేవిధంగా ప్రతి ఒక్కరిని ఆయనలో తయారు చేయాలనే ఉద్దేశంతో ఆయన మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. గతంలో ఏంటంటే పేరుకు మినిస్టర్ ఉండేవాడు, కింద ఎవరో ఒక సోకాల్ రెడ్డి ఉండేవాడు, వాళ్ళ చేత పరిపాలన చేపించి మంత్రులను తన చెప్పు చేతుల్లో పెట్టుకో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈసారి ఆ విధంగా లేకుండా ప్రతి ఒక్క మంత్రి ఎవరనేది కరెక్ట్గా పోర్ట్ఫోలియో రిలీజ్ చేసి వీళ్ళు వీళ్ళు ఈ మంత్రులు అని చెప్పి క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. గతంలో ఏంటంటే మంత్రి పదవులు అనేది పేరుకు మాత్రమే ఉండేది, కానీ ఒక్క పని కూడా వాళ్ళు చేశారు. కానీ ఇప్పుడు అలా కాదు, మొత్తం మారబోతుంది. ఈరోజు మీరు చూస్తే మంత్రులండి, Pawan Kalyan గారికి డిప్యూటీ సీఎం, ఆయనకి ఏంటంటే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు ఇవ్వడం జరిగింది. అంటే ప్రముఖమైన శాఖలని Pawan Kalyan గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా nara lokesh గారికి విద్యాశాఖ, I T and electronics, art, real time governance ఈ శాఖలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారికి వ్యవసాయ శాఖ, నాదెండ్ల మనోహర్ గారికి పౌర సరఫరాల శాఖ, అనితా గారికి హోంమంత్రి, నారాయణ గారికి పురపాలక పట్టణాభివృద్ధి, సత్యకుమార్ గారికి ఆరోగ్య శాఖ, నిమ్మల రామానాయుడు గారికి నీటిపారుదల, మహమ్మద్ ఫరూక్ గారికి న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమం, ఆనం రామనారాయణ రెడ్డి గారికి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవ్ గారికి ఆర్థిక శాఖ, అనగాని సత్యప్రసాద్ గారికి రెవెన్యూ శాఖ, కొలుసు పార్థసారథి గారికి హౌసింగ్ ఐఎన్పిఆర్ శాఖ, బాల వీరాంజనేయ సాంఘిక సంక్షేమ శాఖ, గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్ పర్యాటకం సాంస్కృతిక శాఖ, గుమ్మడి సంధ్యారాణి శిశు సంక్షేమ శాఖ, వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ, బీసీ జనార్దన్ రహదారులు భవనాల శాఖ, టీజీ భరత్ పరిశ్రమల శాఖ, ఎస్ సవిత బీసీ సంక్షేమం, హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ శాఖలు ఇవి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ విధి నిర్వహణ గతంలో వాళ్ళ యొక్క అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇవ్వడం జరిగింది. ఒక మహిళకి హోంమంత్రిగా, అది దళిత మహిళకి హోంమంత్రిగా ఇవ్వడం జరుగుతుంది అనిత గారికి.
ఎవరికి
ఆమె గురించి తెలుసు, పాయకారావుపేట శాసనసభ్యులు, ఆమె ఖచ్చితంగా ఆ పదవికే వన్ని తెస్తుందని భావిస్తూ ఉన్నాం.
పాయకరావుపేట
Pawan Kalyan గారి గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ
ఆయన ఇష్టపూర్వకంగానే తీసుకోవడం జరిగిందంట.
nara lokesh గారికి అయితే గతంలో IT మినిస్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. అందుకని ఆయన ఖచ్చితంగా ఇప్పుడు IT మినిస్టర్గా చేశారు కాబట్టి ఆ దృష్ట్యా ఈసారి ఇవ్వడం జరిగింది. అచ్చెన్నాయుడు గారు సీనియర్ మంత్రి, ఆయనకి వ్యవసాయ శాఖ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు గతంలో స్పీకర్గా చేసిన అనుభవం ఉంది, ఆయనకి ఈరోజు పౌర సరఫరాల శాఖ ఇవ్వడం జరిగింది. నారాయణ గారికి పురపాలక శాఖ, గతంలో కూడా మనం చూసాం నారాయణ గారు పురపాలక శాఖ మంత్రిగా అర్బన్ డెవలప్మెంట్ ఏ విధంగా అభివృద్ధి చేశారో ఇప్పుడు అమరావతిలో కూడా ఆయన పాత్ర కీలకంగా ఉండబోతోంది. సత్యకుమార్ గారు బీజేపీలో క్రియాశీలకంగా ఉన్నారు, ఆయనకి హెల్త్ మినిస్టర్ ఇవ్వడం జరిగింది. నిమ్మల రామానాయుడు గారు ప్రజల మధ్యలో నిరంతరం ఉన్నారు, ఆయనకి జలవనరుల శాఖ ఇవ్వడం జరిగింది. మహమ్మద్ ఫరూక్ గారికి మైనారిటీ, అదేవిధంగా న్యాయ శాఖ ఇవ్వడం జరిగింది. ఆనం రామనారాయణ రెడ్డి గారు సీనియర్ రాజకీయ నాయకులు, ఆయనకి దేవాదాయ శాఖ ఇవ్వడం జరిగింది. పయ్యావుల కేశవ్ గారు పిఏసీ చైర్మన్గా చేసిన, గతంలో మూడు సార్లు పిఏసీ చైర్మన్గా చేసిన అనుభవం ఉంది, అందుకని ఆయనకు ఆర్థిక శాఖ ఇవ్వడం జరిగింది. అనగాని సత్యప్రసాద్ గారికి రెవెన్యూ శాఖ ఇవ్వడం జరిగింది. కొలుసు పార్థసారథి గారికి హౌసింగ్ ఐఎన్పిఆర్ శాఖలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బాల వీరాంజనేయ స్వామి గారికి సాంఘిక సంక్షేమ శాఖ ఇవ్వడం జరిగింది. గొట్టిపాటి రవి గారికి విద్యుత్ శాఖ ఇవ్వడం జరిగింది. కందుల దుర్గేష్ గారికి పర్యాటకం సాంస్కృతిక శాఖలు ఇవ్వడం జరిగింది. గుమ్మడి సంధ్యారాణి గారికి స్త్రీ శిశు సంక్షేమ శాఖలు, గిరిజన సంక్షేమం ఇవ్వడం జరిగిందండి. ఈయన కూడా ఒక ట్రైబ్, ఇక్కడ ఆమె వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తుందని welcome జరిగింది. వాసం శెట్టి సుభాష్ గారికి కార్మిక శాఖ ఇవ్వడం జరిగింది. బీసీ జనార్దన్ రెడ్డి గారికి రహదారులు భవన రహదారులు భవనాల శాఖ ఇవ్వడం జరిగింది. టీజీ భరత్ గారికి పరిశ్రమల శాఖ, ఈయన యంగ్ అండ్ డైనమిక్, ఇతనికి పరిశ్రమలు ఇవ్వడం ఉపయోగపడుతుందని. సవిత గారికి బీసీ సంక్షేమం, హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ శాఖలు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ప్రతి ఒక్క శాఖలో వాళ్ళ వాళ్ళ కమిట్మెంట్ని బేస్ చేసుకొని వాళ్ళు ఏ పని అయితే చేయగలుగుతారో ఆ విధంగా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ ఆ పదవులకి న్యాయం చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. ఇది లాస్ట్ టైం లాగా డమ్మీ క్యాబినెట్గా కాదు, సూపర్ క్యాబినెట్గా ఉండబోతోంది. ఈ క్యాబినెట్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి దూసుకుపోతుందని భావిస్తూ ఉన్నాను.
రైట్ అండి, thank you.